Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. బిడ్డ, నువ్వు జీవితంలో ఇలాంటివి అస్సలు కోల్పోవద్దు. ఇలాంటివి కోల్పోతే నీ జీవితమే నాశనమవుతుంది. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశాన్ని ఈ రాత్రిలోగా ఎవరైతే వింటారో రేపటి నుంచి వారి జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది తప్పకుండా వస్తుంది. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కి లైక్ ఇచ్చి అలాగే హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మన కోసం మన సాయినాథుడు మనకు అందిస్తున్న ఈ రోజుటి సందేశం ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుందండి. బాబాగారు ఏం చెబుతున్నారు అంటే, తల్లి, ఈ మాట నీ కోసం తప్పకుండా నువ్వు విని తీరాలి. నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక ఖచ్చితమైన కారణం అనేది ఉంది. నువ్వు కోరితేనో నువ్వు కోరకపోతేనో కొన్ని జరగవమ్మా. ఖచ్చితంగా ఇది విధిరాతపడి జరుగుతూ ఉంటుంది. నువ్వు బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరు ఉంటారు.
నువ్వు ఎప్పుడూ బాధపడతావా అని ఎదురు చూసేవారు కొందరుంటారు. అలాంటి వారు నీ జీవితంలో ఉన్నారా అని ఒక్కసారి ఆలోచించు. అలాంటి వారు నీ జీవితంలో ఉంటే నువ్వు వారిని ఏమీ అనాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వారికి దూరంగా వెళ్ళు. ఇక నువ్వు బాధపడితే ఓదార్చేవాళ్ళు, నీ బాధని వారి బాధగా తీసుకునే వారిని మాత్రం నీ యొక్క జీవితంలో ఎప్పటికీ వారిని వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడు బాధపడతావా చూసి వారు మరింత సంతోషపడతారు చూడు, అలాంటి వారిని పసిగట్టి వారికి దూరంగా ఉండు. వారితో ఎలాంటి బంధము నీకు అవసరం లేదు. నీతో ఏ బంధము లేకపోయినా నీ ఆనందాన్ని తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో ఒక్కరో ఒక రెండు ఇద్దరో ఉంటారు. అలాంటి వారిని మాత్రం నీ జీవితంలో ఏ కారణం వల్ల కూడా వదులుకోకు. ఒకవేళ వారి మీద నీ కోపం వచ్చినా అది తగ్గించుకో, సర్దుకో. ఒకవేళ నీకు వారి మీద ద్వేషం కలిగినా ఆ ద్వేషాన్ని ఇష్టంగా మార్చుకో. ఒకవేళ వారు ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దు, అంతేకాని అలాంటి బంధాన్ని ఎవరిని దూరం చేసుకోకు. అలాంటి వారు తారసపడితే ఇప్పటికి కూడా ఎంత కష్టం వచ్చినా వదులుకోవద్దు అనేదే నా మాట బిడ్డ. అవునమ్మా, ఎందుకంటే ఈ జీవితంలో ఎదుటి వారిని తొక్కి పైకి రావాలనే వాళ్ళు చాలామంది ఉన్నారని నీకు తెలుసు కదా. అలాంటి వారు నీకు అవసరమా? అలాంటి వారొద్దు. అలాంటి వారి మధ్యలో కూడా నీ మంచి నీ సుఖం కోరేవాళ్ళు నీ జీవితంలో ఖచ్చితంగా వస్తారు, రప్పిస్తాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ బాధపడుతూ ఉంటే నిన్ను ఓదార్చేవారు ఈ సాయి రూపంలో ఎవరో ఒకరు వస్తారు అని నీకు తెలియచేయటానికే ఈ మాట చెప్పాను. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో సాక్షాత్ ఈ సాయినాథున్నే నీ దగ్గరికి వస్తాను తల్లి. నువ్వు డబ్బు సంపాదించాలని ఎంతగానో ఆరాటపడుతున్నావు, కష్టపడుతున్నావు, శ్రమిస్తున్నావు. డబ్బు లేని వ్యక్తికి సమాజం చాలా విలువ ఇవ్వదు. ఎక్కువ విలువ ఇవ్వకుండా చేతగాని వాడిని చేస్తుంది. అలాగే చాలా హేళన చేస్తుంది, దిగజారేలా చేస్తుంది, దిగజారి మాట్లాడుతుంది. కానీ ఎప్పుడు కూడా డబ్బు లేని వ్యక్తి సమాజంలో విలువ ఇవ్వకపోవచ్చు, కానీ విలువ లేనివారి కాదు. ఏంటి డబ్బు అంటే విలువ ఒక్కటేనా? మంచి మానవత్వం, మంచి మనసు, మంచి వ్యక్తిత్వం, ఇవి అసలైన సంపద. నీకు అవి ఉన్నాయి తల్లి. ఈ సాయి బిడ్డవైన నీకు ఖచ్చితంగా ఈ లక్షణాలు ఉన్నాయి. నువ్వు ఓడిపోయినా కూడా రాజులెక్కే. నువ్వు ఓడిపోయినా కూడా నీ విలువ ఎక్కడా తగ్గదు. ఎందుకంటే నీ దగ్గర డబ్బు ఈరోజు లేకపోవచ్చు, రేపు నీ కష్టార్జితంతో ఖచ్చితంగా సంపాదిస్తావు. నీ బాబా నీకు ఆ అనుగ్రహాన్ని, ఆ అవకాశాలను ఖచ్చితంగా కల్పిస్తానమ్మా. కానీ నీకు డబ్బు లేదని ఎవరైతే నీకు విలువెవరో వారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. వారికి దూరంగా ఉండు. వారి ముందే నీ విజయం అనేది చూపించు. కానీ డబ్బు సంపాదించాలనే ఒక ఉద్దేశంతో నువ్వు ఎప్పుడు కూడా తప్పుదారులు పట్టొద్దు. అదేవిధంగా అధర్మంలో వెళ్ళొద్దు. ఈ రెండింటినీ నువ్వు ఎప్పుడైతే ఆచరిస్తావో నీకు భగవంతుడు, కాలం, ఈ విశ్వం అన్నీ సహకరిస్తాయి తల్లి.
పళ్ళున్న చెట్టుకే కదా చాలా పక్షులు చేరుతాయి. అలాగే పళ్ళున్న చెట్టుకే ఎక్కువ రాళ్ళు కూడా పడతాయి. అలాగే ప్రపంచంలో మంచి స్వభావం ఉన్నవారు, మంచి వ్యక్తిత్వం ఉన్నవారు, వారి మీదే ఎక్కువ విమర్శలు కూడా వస్తాయి. అలాంటిదే నీకనుకో. కానీ నువ్వు అడగొచ్చు, బాబా నేనేం తప్పు చేశానయ్యా, నేను అందరినీ మంచి కదా కోరాను, అందరూ బాగుండాలనే కదా కోరాను, కానీ నా మీద ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు అని. అది కొందరు మనుషుల స్వభావం అంతే తల్లి. నువ్వు నీలా ఉండు, నీలా అందరూ ఉండాలని రాసిపెట్టలేదు కదా, అలా ఉండలేరు కూడా. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం. నీ మంచి మనస్తత్వం అనేది ఈ సాయికి తెలుసు, కానీ వారు అలాగే ఉంటారు. వారిని ఎవ్వరూ మార్చలేరు. వారికి ఏదో ఒక బలమైన సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా వారే మారుతారు. ఈ విషయం గుర్తుంచుకో. నువ్వు వారిని మార్చాలి అలా అని ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు ఏదీ జరగదమ్మా. ఇక నువ్వు అడిగే మరీ మరీ ఒక ప్రశ్న ఉంది తల్లి, నాకు ఎవ్వరూ లేరు, నాకు అండగా ఎవ్వరూ లేరు, నేను ఒంటరిని అని. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఒంటరివి అని ఎప్పుడూ అనుకోవద్దు. నీవు ఒంటరివి అయితే ఈ సాయి తండ్రి వాక్కు నువ్వు వినగలవా? ఈ సాయి తండ్రి వాక్కు నీకు అందివ్వగలరా? నీవు నా అనుకున్నాను కాబట్టే ఈ వాక్కు నీకు అందిస్తున్నాను, ఈ మాట నువ్వు వినేలా చేస్తున్నాను. నువ్వు ఈ సాయి బిడ్డవి, ఈ సాయి భక్తునివి. అలాంటప్పుడు ఎందుకు ఇంత దిగులు? నువ్వు ఒంటరివి ఎలా అవుతావు? ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండటం కూడా ఒక విధంగా మంచిదే. ఎందుకంటే బోలెడు మంచి ఆలోచనలు వస్తాయి, ఆలోచనలో మంచి నిర్ణయాలు తీసుకుంటావు, కొత్త కొత్త నిర్ణయాలకి నువ్వు పునాది వేయగలుగుతావు, కొత్త ఆలోచనలతో నువ్వు మంచి అవకాశాలను రప్పించుకోగలవు. ఒంటరితనం ఎప్పుడూ శాపం కాదు, అది ఒక లాభమే. కానీ ఆ ఒంటరితనాన్ని నువ్వు కృంగిపోకుండా నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, ఇది నాకు తగిన సమయం, ఈ ఒంటరితనంలో నేను మంచిని నేర్చుకోవాలి అనే ఒక పట్టుదలని, లక్ష్యాన్ని పెట్టుకో. ఆ సమయాన్ని ఉపయోగించుకో. ఖచ్చితంగా నువ్వు అందరూ ఉన్నా అందరూ నీ చుట్టూ తిరిగే కాలం అనేది నువ్వే తెచ్చుకోగలవు. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూ ఉంటారు. దానివల్ల నీ యొక్క ఆలోచన శక్తి తగ్గుతుంది, మనసు బాధ కలుగుతుంది, మాట మాట పెరిగి ఆ బంధం అనేది దూరం అవుతుంది. అలా కాకుండా హాయ్ బాయ్ అన్నట్టు ఉంటే నీకు ఎక్కువ ఒంటరితనం ఎక్కువ సమయాన్ని ఇస్తుంది, నీకు మంచి అవకాశాలను, అద్భుతమైన ఆలోచనలను తెప్పిస్తుంది. నువ్వు మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. నువ్వు మంచిగా మాట్లాడినా ఎదుటి వారిని చెడ్డగానే అర్థమవుతుంది. అదంతా ఎందుకు చెప్పు? ఇతరులతో వాగ్వాదం అలాగా మాట్లాడి చెడ్డ అని అనిపించుకునే బదులు ఒంటరిగా ఉండి ప్రశాంతంగా ఉండటమే మేలు కదా. నీవు ఒంటరిని అనుకుంటే ఎలా తల్లి? నీ చుట్టూ నేనున్నాను, నీ బాబానున్నాను, నువ్వు దిగులు పడకమ్మా.
తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక జీవిత పుస్తకమే. ఎన్నో అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీళ్ళు, అలాగే ఎగతాళి చేసే బంధువులు, పక్కనే ఉండి దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, కొన్ని మలుపులు, ఎన్నో సంతోషాలు, ఓడిపోయి మళ్ళీ పడి లేచిన క్షణాలు, ఇలా ఎన్నో ఉంటాయి. నీ జీవితంలో కొన్నే నువ్వు చూశావు, ఇంకా ఎంతో ఉంది. అన్నీ చూడాలి. అన్నీ చూస్తేనే ఈ జీవితం యొక్క విలువ తెలుస్తుంది. ఈ జీవితం ఎలా జీవించాలనే ఒక అవగాహన నీకు వస్తుందమ్మా. జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్నకు అనేక మందికి అనేక రకాల సమాధానాలు చెబుతూ ఉంటారు. నిజానికి జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే అసలైన అవగాహన వస్తుంది బిడ్డ. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాలు, దుఃఖాలు రెండూ ఉంటాయి. కానీ అవి ఎప్పుడు ఎదురవుతాయి అనేది అసలు ఎవ్వరికీ తెలియదు. అదే అసలైన చిక్కుముడి కూడా. ఆ చిక్కుముడి ముందే నీకు తెలిస్తే జీవితం ఎంత ఆసక్తికరంగా ఉండదు కదా. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. కానీ అలాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు నువ్వు ఎలా నిలబడతావు, ఎలా తీసుకుంటావు, ఎలా ఎదుర్కొంటావు అన్నదే నీ ప్రతిమ. అలాగే నీ యొక్క జీవితం దాని మీదే నువ్వు ఎలా నిలకడగా ఉండగలవు అని కూడా ఆధారపడి ఉంటారు. ఒడిదుడుకులు వచ్చినప్పుడు కృంగిపోయి డీలా పడిపోయి ఎవ్వరూ ఏమీ చేయలేరు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని డీలా పడిపోతే ఎలా చెప్పు? అలా ఎప్పుడూ అనుకోవద్దు. అందరూ నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకమ్మా. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కూడా ఎదురువాడికి నువ్వు ఏదో ఒక విషయంలో చెడ్డుగా అయిపోతావు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకో. ఒకరి కోసం అస్సలు ఆగవద్దు, అస్సలు మారవద్దు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది. నీ జీవితాన్ని నువ్వే కదా భవిష్యత్తు మంచిగా మార్చుకోవాలి. అందుకే చెబుతున్నాను బిడ్డ, ఆఖరిగా ఒక్క విషయం, ఎక్కువగా ఎవ్వరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసం ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎందుకంటే ఒకరిని మీద బాగా నమ్మకం పెట్టుకొని ఆ నమ్మకం వారు బ్రేక్ చేసినప్పుడు, ఆ నమ్మకాన్ని వారు వదులుకున్నప్పుడు, నీకు మోసం జరిగినప్పుడు నువ్వు తట్టుకోలేవు. ఆ బాధ మరింత రెట్టింపుగా ఉంటుంది. అలా కాకుండా ఎవరి మీద నమ్మకం పెట్టుకోకుండా సాఫీగా నీ మీద నువ్వు, నీ బలం మీద, నీ మనోధైర్యం మీద, నీ ఆలోచనల మీద, నీ సామర్థ్యం మీద నువ్వు నమ్మకం పెట్టుకో. ఖచ్చితంగా నీకు ఎలాంటి దుఃఖము ఉండదు. అలాగే ఎలాంటి ఒడిదుడుకులు రావు. ఒడిదుడుకులు వచ్చినా వాటిని ఎదుర్కోగలవు. అలాగే ఎలాంటి మోసాలు కూడా చూసి నీకు బాధ అనేది ఉండదు తల్లి. నీ యొక్క గోల్, నీ యొక్క లక్ష్యం అనేది ఖచ్చితంగా చేజక్కించుకుంటావు. బిడ్డ, ఎక్కువ విలువ అనేది ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావమ్మా ఇతరులకు దగ్గర. ఎవరిని ప్రశ్నించకు, నువ్వు శత్రువు అయిపోతావు. ముందుగా నా వాళ్ళు అన్న ఆలోచించడం చాలా తగ్గించు. ఎవరి నుంచి ఏం ఆశించకు, అప్పుడే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకరి నుంచి ఒకటి ఆశించినప్పుడు, అది వారి దగ్గర ఇవ్వనప్పుడు, అది ముఖ్యంగా ప్రేమ, నువ్వు ఆశించే అభిమానం, నువ్వు ఆశించే విలువ, నువ్వు ఆశించే గౌరవం, ఇవి దక్కనప్పుడు నీ మనసు ఎంత చివుక్కంటుందో నాకు తెలుసు. నీవు ఎంత అభిమానాన్ని ప్రేమను చూపిస్తావో అది ఇతరుల దగ్గర అది ఎదురు చూసి రానప్పుడు అంతే బాధ కలుగుతుంది కదా. అందుకే ఇంతలా చెబుతున్నాను బిడ్డ, ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేసేయి, వారే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితే కానీ నొప్పి విలువ ఎందుకు తెలియదు ఎవరికైనా తెలుసుకుంటారమ్మా. నువ్వు ఒకరిని మార్చాల్సిన అవసరం లేదు. నీవు ఒకరిని మార్చాలని నీ యొక్క కాలాన్ని వృధా చేసుకుంటావా చెప్పు. నీకు ఒక మనసు అనేది ఉంది తల్లి. నీ మనసులో అన్నిటినీ చెత్తలా వేయకు. నీ మనసేమన్నా చెత్తబుట్ట కాదు కదా. అందులో అందమైన అడ్డమైన చెత్తను అనేది వేసి నీ మనసును భారం చేసుకోకు. నీకు సంబంధం లేని మనుషులు విషయాలు ఎంత తక్కువగా నువ్వు ఆలోచిస్తే అంత మనశ్శాంతిగా ఉండగలవు అని మాత్రం గుర్తుంచుకో. ఈ విషయాలను నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకో తల్లి. నీ బాబా ఏది చెప్పినా నీ మంచికే. అందుకే ఇన్ని విషయాలు నీకు చెబుతున్నాను. అంతేకాకుండా నువ్వు ఒంటరిని అని బాధపడుతున్నావు కదా, ఆ యొక్క మాటని దూరం చేయాలనే నేను ఇంతలా ఇన్ని మాటలు చెబుతున్నాను తల్లి. ఇక నిశ్చింతగా నిద్రించు. ఈ రాత్రి నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీకు ఎలాంటి కష్టం వచ్చినా నీ బాబా ఉన్నారని మాత్రం మర్చిపోకు. నీ సాయి నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.